శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం గురుదేవ. ప్రశ్నోత్తరి మనం విచారించుకుంటున్నాం. 29వ శ్లోకం. 29. పశోః పశుః కో న కరోతి ధర్మం ప్రాధీత శాస్త్రోపి న చాత్మబోధః కిం తద్విషం భాతి సుధోపమం స్త్రీ కే శత్రవో మిత్రవదాత్ ఆత్మజాద్యాః. ఓం.
తెలుగులో ఒక సామెత ఉంది, ఏమిటంటే సత్యం ఎప్పుడు మింగుడు పడదు, సత్యం ఎప్పుడు మింగుడు పడదు. అంటే దాన్ని ఏదో ఉంది, అది నాకు బాగా గుర్తు రావట్లేదు. యథార్థవాది లోక విరోధి, యథార్థవాది లోక విరోధి. అది మీరు అంగీకరిస్తారా? యథార్థవాది లోక విరోధి. నేను ఏదన్నా మాట్లాడితే, నేను ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే నేను మాట్లాడుతూ ఉండేది కాదు, ఇందులో ఆచార్యుల వారు చెప్పినది నేను మాట్లాడుతున్నాను. ఆచార్యుల వారు చెప్తా ఉండేదాన్ని నేను మాట్లాడితే దాన్ని మీరు వ్యతిరేకంగా తీసుకుంటే దానికి నేను బాధ్యుణ్ణి కాదు. ఎందుకంటే నేను అందుకే ముందే చెప్తున్నా, యథార్థవాది లోక విరోధి. యథార్థమును మాట్లాడేటువంటి వాడు లోకానికి విరోధి. ఎందుకంటే
కలిగిన మాట చెప్తే కన్న తల్లి కూడా బాగా అనే రకంతో.
అంతే కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ పశోహ పశుః కో ఒక ప్రశ్న, అంటే ఆచార్యుల వారి ప్రశ్న వేసి సమాధానం చెప్తున్నారు. తర్వాత కిం తద్విషం భాతి సుధోపమం, కిం తద్విషం భాతి సుధోపమం. తర్వాత కే శత్రువో మిత్రవదాత్. ఈ మూడు ప్రశ్నలు ఎట్లుంటాయంటే నిజంగానే మనకి ఇవి మన యొక్క హృదయములో శూలము దింపినట్లుగా ఉంటుంది. ఎందుకంటే మనం అనుకుంటా ఉండేది ఒకటి ఉంటుంది, శాస్త్రం అనేటువంటిది యథార్థమైనటువంటిది ఒకటి ఉంటుంది. మనం భక్తుని లక్షణాలు చెప్పుకుంటూ భక్తుని లక్షణాల్లో కూడా చెప్తున్నాం దాన్ని. ఎందుకంటే భక్తుడు అంటే మనమేమనుకుంటాం సహజంగా దేవాలయానికి వెళ్ళి బొట్టు పెట్టుకొని దేవునికి సరెండర్ అయి ఉంటే అతను భక్తుడు అని అనుకుంటాం. కానీ భగవద్గీత 12వ అధ్యాయంలో భక్తుని లక్షణాలను చెప్పినారు. ఈ భక్తుని లక్షణాలలో అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమి సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిద్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఇవి భక్తుని లక్షణాలు. ఈ లక్షణాలలో ఇది ఎవరు చెప్పింది? భగవంతుడు భగవద్గీతలో చెప్పారు. ఈ లక్షణాలలో ఎక్కడైనా అతను గుడికి పోతాడని కానీ, అతను భగవంతునికి సరెండర్ అయినాడు అయినా అని కానీ ఎక్కడన్నా చెప్పాడంటే లేదు, దీంట్లో ఎక్కడ లేదన్నమాట. భక్తుడు అంటే ఇతడు అని భగవద్గీత ప్రమాణం. మరి భగవంతుడు సాక్షాత్తుగా భగవద్గీతలో నా భక్తుడు ఇలా ఉంటాడు అని చెప్తే, ఇక్కడికి వచ్చేటప్పటికేమో మనం ఇలా ఉంటేనే భక్తుడు అని మనం చూస్తే అది సరిపోతుందా? అంటే భక్తుడంటే ఎవరో అక్కడ చెప్పినది మనం తెలుసుకుంటే అర్థమవుతుంది. అక్కడ చెప్పింది మనం తెలుసుకుంటే అప్పుడు అర్థమవుతుంది భక్తుడంటే ఎవరో. సరే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు అతను అప్పుడు గుడికి పోయేవాడు, గుళ్ళో పూజ చేసేవాడు, తర్వాత ఆ శాస్త్రాలంతటినీ చదివేవాడు, వీడందరూ భక్తుడు కాదా అని మీరు ప్రశ్న అడిగారు అనుకోండి, నేను కాదని నేను చెప్పలేదే, నేను కాదని నేను చెప్పలేదు. దాన్ని అట్లా రివర్స్ అర్థం తీసుకోవద్దండి. ఎందుకంటే అలా రివర్స్ అర్థం తీసుకుంటే అది సహజ లక్షణంగా ఉంటుంది. కాబట్టి అలా తీసుకోవద్దు. అలా తీసుకుంటే కరెక్ట్గా మాట్లాడితే మీకు, అందుకనే చెప్తున్నాను, కరెక్ట్గా మాట్లాడితే కాదు. భగవంతుడు చెప్పాడుగా, అంత కరెక్ట్గా మాట్లాడారు అనుకోండి కాదు. మరేంటి అర్థమవుతుందా? కాబట్టి వాళ్ళు కూడా భక్తులే, కానీ నిజమైన భక్తులు కాదు. మరి నిజమైన భక్తులైతేనే కదా భక్తుడవుతాడు. మరి నిజమైన భక్తుడనేటువంటి వాడు ఎలా ఉంటాడు అని తెలుసుకోవాలంటే భక్తి లక్షణములు చూడాలి. భక్తుని లక్షణాలు చూస్తే అది అక్కడ భక్తి లక్షణాల్లో భక్తుడని తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి? పశోహ పశుః కో, పశువులలో మరింత పశువు ఎవడు? పశువు మరి పశువుల కంటే పశువు, పశువుల కంటే పశువు ఎవడు? ప్రశ్న. ఇప్పుడు పశుపతి విన్నారా మీరు? పశుపతి, పశుపతి అంటే
శివుడు.
పశుపతి అంటే పశువులకు పతి, పతి అంటే భర్త, భర్త అంటే భరించేవాడు, భరించేవాడు అంటే వాటన్నింటికీ ఆధారముగా ఉండేవాడు. వేటికి? పశువులకు. అంటే పశువులకు మాత్రమే పతి అతను? అంటే పశువులకు మాత్రం పతి అంటే పశువులకు పతి ఆయన ఎవరు? దేవుడు. ఎవరు? ఈశ్వరుడు. అంటే పశువులకు పతి అంటే మనుషులకి? ఆహో, అంటే ఇప్పుడు పశువులకు పతి అన్నమాట అతను, అంటే పశువులకు భర్త. అట్లా అర్థం తీసుకుంటే అది సరిపోతుంది.
తప్పు.
కాబట్టి పశుహు అని ఎందుకు చెప్తున్నారంటే పశు లక్షణాలు కలిగి ఉంటే వాళ్ళను పశువు అని అంటారు. ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణం. జ్ఞానం నరాణం అధికం విశేష జ్ఞానేన హీన పశుభిః సమానః. జ్ఞానానికి ప్రాధాన్యం ఇవ్వకుండా వాడు పశువులాగానే ప్రవర్తిస్తూ ఉంటే వాడు కూడా పశువే.
పశువే.
ఆహారము, నిద్ర, భయము, మైథునము ఇవి నాలుగు ఉన్నాయి. ఆహార నిద్ర భయ మైథునం చ సామాన్యమేతత్. పశువులు తింటున్నాయి, వీడు తింటున్నాడు. పశువులు నిద్రపోతున్నాయి, వీడు నిద్రపోతున్నాడు. పశువులు భయపడుతున్నాయి, వీడు భయపడుతున్నాడు. పశువులు సంతానాన్ని పెంచుకుంటున్నాయి, వీడు కూడా సంతానాన్ని పెంచుకుంటున్నాడు. ఇప్పుడు వీడికి వాడికి ఏం తేడా ఏంటి? అవి చేసే పని వీడు చేస్తే అప్పుడు వీడు అవి ఒకటి అవుతాయి కదా. పైగా అవి రేపటి కోసం ఎత్తిపెట్టుకోవు, ఆహారాన్ని రేపటి కోసం ఎత్తిపెట్టుకోవు. ఇక్కడంటే పశువులు కాబట్టి మనోళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు కసువు అవన్నీ ఎత్తిపెట్టి ఉంటారు. ఇప్పుడు అవి వీడి దగ్గర ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు కుక్కలు కూడా ఉన్నాయి, కుక్కలను కూడా పశువులనే అంటారు. ఇప్పుడు కుక్కలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వీడేం చేస్తాడంటే వీడు దానికోసం తెచ్చి పెడతాడు తిండి. రోడ్లో ఉండే కుక్కలకి
ఎవరు బయట
అట్లేమన్నా ఎత్తి పెడుతున్నారా అంటే దానికి ఏది ఉంటే అది తింటుంది.
అంతే
రోడ్లో ఉండే ఆవులకి ఏది ఉంటే అది తింటుంది.
అది
ఏమంటే అడవిలో ఉండే జంతువులకి అవన్నీ పశువులు అంటే వాటికి
ఏదంటే అది.
ఏమంటే అది తింటుంది. ఇప్పుడు పులి ఉంటుంది. పులి ఒక జంతువును వేటాడి ఆ జంతువుని తింటుంది. ఆ జంతువుని తినిన తర్వాత అదేం చేస్తుంది? ఇంకొక జంతువుని ఏమన్నా మళ్ళీ వేటాడుతుందా? వేటాడదు. ఈ ఆహారం ఏదైతే ఉన్నదో ఈ ఆహారాన్ని పూర్తిగా తినేసిన తర్వాత, అంటే 2 రోజులు 3 రోజులు ఒక పశువుని దేన్నన్నా ఒక దాన్ని పెద్ద జంతువుని వేటాడి దాన్ని కన్నా చంపి దాన్ని తినింది అనుకోండి ఈరోజు, అదే రేపు మన్నాడు కూడా దాంట్లో ఇంకా కన్నా ఉంటే అది రేపు మన్నాడు కూడా తింటుంది. రేపు మన్నాడు కూడా దాన్ని తింటుంది. అంటే దాంట్లో ఉంటే
అది తినేసి మిగిలింది వేరే జంతువులు వచ్చి తినేస్తాయి.
వేరే జంతువులు వచ్చి
మిగతా వెళ్ళిపోతుంది సార్. మిగతా పశువు కాసుకోని ఉంటుంది. దానికి భయపడి సింహం వేటాడి తిని అది వెళ్ళిపోతే మిగతా మిగతా కాసుకుంటారు.
మిగతా వచ్చి తింటాయి. అయితే
ఇప్పుడు బాగా తింటా ఉంటుంది, దీనికి కోపం రాదు. దాని పాటికి అది తినేసిపోతూ ఉంటుంది, తవ్వి కాసుకొని జంతువులన్నీ తింటాయి.
అంతే. అంటే ఇది వెళ్ళిపోయిన తర్వాత తింటాయి అవి. ఒకవేళ అవేవి తినకన్నా కన్నా ఉంటే అప్పుడు మళ్ళీ వచ్చి చూస్తుంది, అది ఉంటే అప్పుడు మళ్ళీ దాన్ని తింటుంది. అట్లా లేదని అనుకోండి ఇంక దానికి కథ అయిపోయింది, మళ్ళీ వేరే వేరే దానికోసం వేటాడుతుంది. అంటే ఏంటంటే అది ఆహారము కోసం అవసరమైనప్పుడే పోతుంది. ఇప్పుడు మనిషి ఎలా ఉన్నాడు? మనిషి ఎలా ఉన్నాడా చూడండి ఎట్లా ఉంది. మనిషి అలా లేడుగా. అంటే ప్రతి దానికి ఎత్తిపెట్టుట ఎత్తిపెట్టుట ఎత్తిపెట్టుట, అలా ఎత్తిపెట్టి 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 ఏం చేశాడు? మనస్సులో ఎత్తిపెట్టి గూడు కట్టి బాగా పెంచినాడు. అదేమైందంటే ఇప్పుడు అదే వీడికి అడ్డమై కూర్చున్నది, అదే వీడికి అడ్డమై కూర్చున్నది. పోనీ ఇప్పుడన్నా దాన్నన్నా కొద్ది కొద్దిగా తీయలుగా, దాన్ని తీయట్లేదు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా, ఆ పశువులకి ఈ పశువులకి కూడా అందరికీ ఆధారభూతుడైనటువంటి పరమాత్మకు పేరు పశుపతి. ఎందుకంటే వీళ్ళందరినీ భరిస్తున్నాడుగా, వీళ్ళందరినీ ఆ జీవులను భరిస్తున్నారు, ఈ జీవుల్ని భరిస్తున్నాడు. అందువలన వీరికి పేరు పశుపతి. పశుపతి అంటే కైలాసవాసి అని తీసుకోవద్దు. కైలాసవాసిని అక్కడ మీకు ఊరికే అక్కడ సింబాలిక్ అంతే, అది ఆ సింబల్ కాదు ఇప్పుడు ఇక్కడ అర్థం. పశుపతిని అంటే అర్థం ఇది, అంటే వీళ్లకు ఆధారం అదే, ఆ పశువులకు కూడా ఆధారము అదే. ఏదైతే ఆధారముగా ఉన్నదో అది పశుపతి. ఇప్పుడు ఇక్కడ పశువుల కంటే పశువు ఎవరు అంటే పశువు ఏం చేస్తుందండి? దాని యొక్క కర్మను అనుభవిస్తుంది. పశువు దాని కర్మను అనుభవిస్తుంది అంతేనా? పశువు దాని కర్మను అనుభవిస్తుంది, కానీ అది ఇంకేమైనా సంపాదిస్తుందా?
లేదు లేదు,
వేరే కర్మను సంపాదిస్తుందా? ఉండే కర్మను అనుభవించేస్తుంది.
అనుభవిస్తాను.
అనుభవించేసి అది అయిపోతే అటుకు అయిపోయింది దానికి, దాని జన్మ అటుకైపోయి తర్వాత ప్రమోషన్ దానికి. మనిషి వీడుకున్న కర్మను వీడు అనుభవిస్తున్నాడా? వీడుకున్న కర్మను వీడు అనుభవిస్తున్నాడా, లేక వేరే కర్మను కూడా సంపాదిస్తున్నాడా?
కర్మను ఉంటాడు, వేరే కర్మ సంపాదిస్తూ ఉంటాడు.
వేరే కర్మను సంపాదించి అనేక జన్మలు ఎత్తేదానికి కారణమవుతున్నాడా లేదా?
కారణం అవుతుంది.
వీడికి మానవ జన్మ ఎందుకు ఇచ్చినాడు? ఈ మానవ జన్మ అనేటువంటిది ఏమిటి? అన్ని శరీరాలు ఏవైతే ఉన్నాయో ఆ శరీరాలను పొంది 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 వాటి నుంచి ప్రమోషన్, వాటి నుంచి ప్రమోషన్, వాటి నుంచి ప్రమోషన్. ఇప్పుడు పిల్లి నుంచి ప్రమోషను, కుక్క నుంచి ప్రమోషను, ఇంక వేరే జంతువులు ఏంటో వాటి నుంచి ప్రమోషను, పశువు దాని నుంచి ప్రమోషను, అంటే అన్నింటి నుంచి ప్రమోషన్ పొంది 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 చివరికి మనిషి వచ్చినాడు. ఇప్పుడు మనిషిగా వచ్చినటువంటి వీడు ఇప్పుడు మళ్ళీ వీడు పతనావస్థకు పోవాలనా, లేదా వీడు ఇక్కడి నుంచి మళ్ళీ పైకి పోవాలనా?
పైకి పోవాలి.
ఏమంటే ఉద్యోగం చేసేవాడు ప్రమోషన్ పొందాలనుకుంటాడా, లేకపోతే డిమోషన్ కావాలనుకుంటాడా?
ప్రమోషన్ కావాలనుకుంటాడు. ప్రమోషన్ కావాలనుకుంటాడు.
ప్రమోషన్ కావాలనుకుంటాడు. అంటే పైకి పోవాలని కదా అనుకుంటాడు. పైకి పోయే కొద్దికి వాడికి వాల్యూ ఇంకా పెరుగుతూ ఉంటుంది, వాడికి అన్ని కేడర్లు అన్నీ పెరుగుతూ ఉంటాయి.
అవును,
మరి ఇప్పుడు వీడు మనిషిగా ఉండేవాడు అన్నింటి నుంచి ప్రమోషన్ తీసుకొని వచ్చాడు ఇక్కడికి. ఇక్కడి నుంచి ఇప్పుడు వీడేం కావాలి? వీడికి మళ్ళీ ప్రమోషన్ పొందాలిగా.
పొందాలి,
ప్రమోషన్ పొందడం అంటే ఏంటి? మోక్షమును పొందుట.
మోక్షం పొందాలి.
మోక్షమును పొందితే అది ప్రమోషన్. మరి వీడు మోక్షం పొందకుండా పోతే అప్పుడేమైనట్లు?
అతను
వాడు మళ్ళా వీడు కర్మలు చేసి కర్మలు సంపాదించి ఆ కర్మల ద్వారా పైకి పోతున్నాడా, కిందికి పోతున్నాడా?
కిందికి పోతున్నాడు.
కిందికి పోతే అప్పుడు వీడు ఆ పశువుల మీద ఈ పశువు మీద?
ఆ పశువులే
ఆ పశువుల మీద. అందుకే ఇక్కడ పశోహ పశువు అని ఉండేది. అంటే పశువుల కంటే పశువు ఎవడు?
మానవుడు
అర్థమవుతుందా? పశువుల కంటే పశువు ఎవడు అంటే మానవుడు అంటే అందరూ అయిపోతారా? అందరూ కాదు. ఎట్లా ఉంటే వాడు పశువుల కంటే పశువు అవుతాడు. దానికి సమాధానం చెప్పాలి. అంటే ఇప్పుడు ప్రశ్న చెప్పినాం, ప్రశ్న అర్థమైందిగా. ఇప్పుడు చూడండి సమాధానం చెప్తున్నాడు. సమాధానము నకరోతి ధర్మం, నకరోతి ధర్మం. వీడు ఎందుకుండేది? ధర్మాచరణ కొరకు వీడున్నాడు. ఏమంటే ధర్మాన్ని ఆచరించాలి.
ఆచరించాలి.
ధర్మాన్ని ఆచరిస్తే వాడు మనిషి అవుతాడు. ధర్మాన్ని ఆచరిస్తే మనిషి అవుతాడు. ధర్మంగా ఉండేటప్పుడు కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. యాక్చువల్గా ధర్మంగా ఉంటే కష్టాలు రావు, కష్టాలు రావు. కానీ ధర్మంగా ఉంటే కష్టాలు వస్తాయి. ఎందుకు? ఏంది ఇది? పరస్పర విరుద్ధంగా ఉందే. ధర్మంగా ఉంటే కష్టాలు రావంటున్నావు, మళ్ళీ ధర్మంగా ఉంటే కష్టాలు వస్తాయని అంటున్నావు. ఎందుకంటే వీడి మనస్సులో కొన్ని విషయాలను గురించి ఆపేక్ష ఉంటుంది. నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, నేను అలా చేయాలి, ఈ ప్రపంచంలో నేను ఇట్లా ఉండాలి అని వీడుకుంటుంది. ధర్మం ఏం చేస్తుంది? ధర్మము ఏదైతే ధర్మంగా ఉండాలనో అది ధర్మాన్ని గురించి చెప్తుంది. ఇప్పుడు జీతం కోసం పనిచేస్తున్నావు, జీతం కోసం పనిచేయాలనా లేకుంటే జీతం కోసమే కాకుండా ఇంకా వేరే దానికోసం కూడా పనిచేయాలనా?
జీతం కోసం పనిచేయాలి.
జీతం కోసమే పనిచేయాలి. అంటే నువ్వు చేసే పనే జీతం కోసం సరిపోయేటట్లుగా చెయ్యాలి, అవునా? కానీ వీడేం చేస్తాడు?
లంచం కూడా
వీడు చెయ్యాల్సిన పనిని వీడు చెయ్యడు.
లంచం
ఎందుకు చేయడు? చేస్తే వీడికి రావాల్సింది ఎక్స్ట్రా రావాల్సింది రాదు. అంటే ఎక్స్ట్రా కోసం వీడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వీడు చెయ్యాల్సిన పని వీడు చేయట్లేదు, అవునా? అంటే అరే నువ్వు చెయ్యాల్సిన పని అప్ప అది, నువ్వు చెయ్యాల్సిన పని చెయ్యప్ప అంటే అది ధర్మమవునా కదా?
ధర్మం
నువ్వు చెయ్యాల్సిన పని చేయడం ధర్మం. అంటే నువ్వు నీ యొక్క కర్తవ్యం ఏమిటో అది చేయడం నీ ధర్మం. అది వీడు దానిని చెయ్యట్లేదు. ఏమండి, చెయ్యకుండా వేరేది చేస్తున్నాడు, అవునా? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాంది? నువ్వు చేయాల్సిన పని చేయప్ప, నీకు శాలరీ ఇస్తున్నారు కదా అని మాట్లాడితే ఇప్పుడు అది వీడికి వ్యతిరేకంగా ఉందా, వీడికి సరిపోయేట్లుగా ఉందా? ఎందుకు వ్యతిరేకంగా ఉంది? వాడి మనస్సు అట్లా పోయింది కాబట్టి వాడికి వ్యతిరేకంగా ఉంది, అంతేనా? ఒకవేళ వాడి మనస్సు అట్లా పోలేదు అని అనుకోండి, అప్పుడేమవుతుంది?
ధర్మంగా ఉంది.
అదే ధర్మం అవుతుంది కాదు, అది వాడికి చాలా సునాయాసంగా ఉంటుంది, వాడికి చాలా సునాయాసంగా ఉంటుంది.
సునాయ
ఇప్పుడు సునాయాసంగా ఉండేటువంటిది వాడికి కష్టము, భారం అయిపోతూ ఉంది. ఎందుకు? వాణ్ణి సక్రమంగా ఉంచాలంటే ఇప్పుడు చూడండి ఎంతమంది దాన్ని ఏమంటారు, ఈ సిబిఐ వాళ్ళు ఉంటారు, కరప్షన్ బ్యూరో వాళ్ళు. ఈ కరప్షన్ బ్యూరో వాళ్ళు వచ్చి ఎంత ఇది చేసి ఎంత పడుతూ ఉన్నప్పటికీ లంచం ఇవ్వడం నేరము, లంచం పుచ్చుకోవడం నేరము అని కూడా నీకు ఆఫీసులో పైనేమో బోర్డులు రాసి ఉన్నప్పటికీ వీడు ఆ బోర్డును చూస్తాడు కానీ దానికి పట్టించుకోకుండానే వీడే ఎత్తుకొని పోయి లంచం ఇస్తాడు, వాడు లంచం తీసుకుంటాడు. వాడు తీసుకోకపోయినా వాడికి ఇంక వేరే ఏంటంటో ఉన్నాయి. దానికి ఇప్పుడు డబ్బులు డైరెక్ట్గా ఇచ్చే పని లేదు, ఫోన్పే అంటాడు. ఫోన్పేలో కూడా వానికి వేసేదానికి లేదు, వేరే వాని నెంబర్ చెప్పి ఆ నెంబర్కి పంపించి ఆ నెంబర్ నుంచి వాడికి వస్తుంది. లేదంటే డబ్బులు డైరెక్ట్గా తీసుకోడు, వేరే వాళ్ళు ఎవరో మీడియేటర్స్ ఎవరో ఉంటారు, వాళ్ళ ద్వారా చేతులు మారుతుంది. వాడు వీడిక్కడ కూర్చుంటాడు, వాడికి అక్కడ డబ్బులు అందాల్సి వస్తుంది. అక్కడ డబ్బులు అందితే వాడు వీడికి ఫోన్ చేస్తే వీడు సంతకం పెడతాడు. అంటే ఇది ధర్మమా? నేను చెయ్యాల్సిన పని ఏమిటో, నేను చెయ్యాల్సిన పని నేను చెయ్యడం, నా విద్యుక్త కర్తవ్యం ఏమిటో ఆ విద్యుక్త కర్తవ్యమును చేయుట. ఏమంటే అర్థమవుతుందా? నేను ఉద్యోగస్తుని ఒక్కరిని గురించి చెప్పినానంటే మిగతాటివన్నీ కూడా
అన్నిటికీ అనుభవిస్తుంది.
అన్నిటికీ అన్వయం చేయి, అన్నింటికీ అన్వయం చేయి. ఏంటి ఇప్పుడు ఇంట్లో స్త్రీ ఉందని అనుకోండి, స్త్రీ ఏమంటే వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత వివాహిత అయినటువంటి స్త్రీ ఇంటికి సంబంధించి చూసుకుంటే సరిపోతుంది. కానీ ఆవిడ కూడా ఇప్పుడు ఏమైపోయింది, బయట పోవాల్సిన పరిస్థితి వచ్చింది. పోతున్నారా? ఆవిడ పోతుందా, వీళ్ళు పంపించినారా? వీళ్ళు సక్రంగా చూసుకుంటే ఆవిడ బయట పోవాల్సిన పరిస్థితి ఏంటి? అర్థమవుతుందా? అంటే ఎప్పుడైతే ఆవిడకు సెక్యూరిటీ లేదో, సెక్యూరిటీ లేదు అని అంటే ఆవిడ పైన ఆవిడ ఆధారపడగలిగి నేను బాగుంటాను, నేను ఆనందంగా ఉంటాను అనేటువంటి పరిస్థితి ఎప్పుడు లేదో అప్పుడు తనకు సంబంధించి తను ఏమో చెయ్యాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడిపోయి ఇప్పుడు వాళ్ళు కూడా బయట వచ్చారు. ఈ భర్త ఉన్నాడు, భర్త అయినటువంటి వాడు ఇప్పుడు స్వార్జితము, పిత్రార్జితము ఏమండి రెండు ఉన్నాయి. ఇప్పుడు స్వార్జితంగా ఉండేదానిపైన ఆధారపడాలనా, పిత్రార్జితం పైన ఆధారపడాలనా? స్వార్జితం పైన గన ఆధారపడితే వాడికి వాల్యూ తెలుస్తుంది. అది పిత్రార్జితం పైన ఉండే దానిపైన వస్తే వీడికి వాల్యూ ఏముంటుంది?
ఎవడన్నా మాట్లాడేటప్పుడు కూడా ఏమంటారు తెలిసిన, వాడికేమి, వాడికి కావాల్సిందంతా
అంతా ఖర్చు పెట్టారు.
సంపాదించి పెట్టినారు, వీడికి ఏం తెలుస్తుంది, వాళ్ళు సంపాదించినారు వీడు ఖర్చు పెడితే వీడికి ఏమన్నా తెలుస్తుందా అని అంటారు.
ఖర్చు.
అంటారా? ఇప్పుడు వీడికి ఆ స్థితి, దాని వాల్యూ తెలియాలంటే ఏం చేయాలి?
అంటారు. వీడే సంపాదిస్తే
వీడే సంపాదిస్తే, స్వార్జితం సంపాదిస్తే అప్పుడు తెలుస్తుంది వీడికి దాని కథ. తర్వాత పెళ్లి చేసుకున్నాడు భర్త, భార్యను ఎలా చూచుకోవలయునో వీడు చూసుకుంటే ఏమండి, వీడు చూసుకుంటే ఆమె వేరే వాళ్ళను ఆశ్రయించడం అనేది ఉంటుందా?
జరుగుతుంది.
ఉండదు. తర్వాత తల్లి ఎవరు ఇక్కడ అత్తమామలు, అత్తమామలుగా ఉండే వాళ్ళ దగ్గరికి వచ్చింది అంటే ఆమె కుమార్తె ఉన్నా కదా వీళ్ళకి. ఆమె పుట్టినిల్లును విడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చింది, పుట్టినిల్లుని విడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చింది అంటే ఇప్పుడు వీళ్ళు ఎలా చూడాలి? వీళ్ళ ధర్మం ఉంది కదా, వీళ్ళ ధర్మం ఆమెను కూడా కుమార్తెలాగా చూస్తే అప్పుడు ఆమె వీళ్ళను తల్లిదండ్రులాగా చూడదా? చూస్తుంది. కానీ వీళ్ళు ఎట్లా చూస్తారు?
ఆ మాదిరి చూడరు.
అప్పుడే కదా ఇంకా అక్కడ వచ్చింది. అన్నీ చూడండి ఇప్పుడు ఇక్కడ వాళ్ళు అలా చేస్తున్నారంటే ఎవరెవరి ధర్మం వాళ్ళు పాటిస్తున్నారా? అన్న తమ్ముడు ఉంటారు. అన్నగా ఉండేవాడు తమ్మునితో ఎలా వ్యవహారం చేయాలనో అలా చేయాలిగా. తమ్ముడుగా ఉండేవాడు అన్నతో ఎలా వ్యవహారం చేయాలనో అలా చేయాలిగా. తర్వాత అన్నగా ఉండేవాడు వదినతో ఎలా వ్యవహారం చేయాలనో అలా చేయాలిగా. తమ్ముడుగా ఉండేటువంటి వాడు అంటే సరే నేను ఇంతకుముందు తప్పేదో చెప్పినట్లున్నాను. అన్నగా ఉండేవాడు మరదలతో ఎలా వ్యవహారం చేయాలో అలా చేయాలిగా. తమ్ముడుగా ఉండేవాడు వదినతో ఎలా వ్యవహారం చేయాలో అలా చేయాలిగా. ఇవన్నీ జరుగుతున్నాయా? ధర్మంగా వ్యవహారాలు జరుగుతున్నాయా? ధర్మంగా వ్యవహారం జరిగితే అక్కడ ఉండేదంతా కూడా శాంతి సుభిక్షంగా ఉంటుందా ఉండదా? చూడండి, ధర్మం అనేట